ఇవాళ ఏం రకం దోశ అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కొర్రలతో చేసిన దోశ అండి. ఇదైతే చాలా టేస్టీగా అలానే కలర్ఫుల్గా సాఫ్ట్గా ఉంటాయి ఈ దోశలు అయితే. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయండి అంటారు, అంత టేస్టీగా ఉండే దోశలండి. చూడండి, నార్మల్ దోశలాగానే వస్తాయి, రెడ్గా చాలా బాగుంటాయండి ఇవైతే దోశలు. చూడండి, ఇలా లైట్గా మునగాకు పొడి వేసుకున్న చాలా బాగుంటుంది. ఇక్కడ దోశ అయితే రెడీ అండి. చూడండి, క్రిస్పీగా సాఫ్ట్గా ఎలా వచ్చాయో. అలానే పల్లీ చట్నీ అండి. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే.
Friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే ఒక కప్పు కొర్రలతో దోశ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి, అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కొర్రలతో రైస్ అన్నం చేస్తారు, అలానే ఇడ్లీలు చేస్తారు, చాలా రకాలుగా చేస్తారు. ఇవాళ అయితే నేను దోశ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదైతే ఎలానో ఏంటో అనేది చూసేద్దాం, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి.
దోశ అయితే ఎలా చేయాలో చూసేద్దామండి. ఒక కప్పు కొర్రలు తీసుకోవాలి. కొర్రలు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళకి ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. అలానే ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలి. అటుకులు తీసుకుంటే మనకు క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి దోశలు. అలానే ఒక హాఫ్ కప్పు మినపప్పు తీసుకోవాలి. అలానే కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మెంతులు. అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు దోశ అయితే. ఇప్పుడైతే ఒక బౌల్లో ఫస్ట్ కొర్రలు అనేవి ఒక 2-3 సార్లు కడిగేసి మంచినీళ్ళు అయితే వేసుకొని ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి ఇలా 2-3 సార్లు అయితే కడిగేసి మంచినీళ్ళు అయితే వేసేసి ఒక 6 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఈ కొర్రలు అనేవి తినడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిది. అలానే ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా జీర్ణం అయితే అవుతాయి ఈ కొర్రలు. ఇంకొక బౌల్ అయితే తీసుకొని ఇందులో పప్పు, అలానే అటుకులండి. ఇవైతే ఏవైనా తీసుకోవచ్చు, నేనైతే పల్చగా ఉండే అటుకులు అయితే తీసుకుంటున్నాను. ఇక ఇందులోనే కొద్దిగా శనగపప్పు, అలానే కొద్దిగా మెంతులు. ఇలా మెంతులు ఎందుకు వేస్తారంటే మామూలుగా రెడ్గా కలర్ రావడానికి అయితే మెంతులు అయితే యూజ్ చేస్తారండి. చూడండి, ఇలా 2-3 సార్లు అయితే కడిగేసి మంచినీళ్ళు వేసేసుకొని ఒక 2-3 గంటలు నానితే చాలండి. మొత్తం అయితే వేసేసుకొని ఇలా నానబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, 6 అవర్స్ తర్వాత అయితే ఇలా నాన్నయ్యి బాగా. ఇప్పుడైతే ఈ నీళ్ళు అయితే వంపేసుకొని మనం మిక్సీ అయితే వేసుకోవాలి.
అదేవిధంగా ఇక్కడ అటుకులు, మినపబ్యాళ్ళు ఇలా బాగా నానాయండి. ఇప్పుడైతే ఈ వాటర్ని వేసేసుకొని ఫస్ట్ ఇదైతే మిక్సీ వేసేసుకున్నాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ మినపప్పు అవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇవైతే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి. మొత్తం ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే కొర్రలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అదే జార్లోనే ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఈ కొర్రలు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ కొర్రలు అనేవి చాలా ఆరోగ్యానికి మంచిదండి. కొర్రలు తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి కొద్దిగా తగ్గుతాయండి. ఎక్కువ ఆకలి అనిపించదు అన్నమాట. 2-3 దోశలు వేసుకోగానే మనకు కడుపు నిండినట్టు ఉంటుంది. చూడండి, ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే వేసేసుకోవడమే. ఇంకా ఈ పిండిలో వేసి బాగా కలుపుకోవాలండి, రెండు మిక్స్ అయ్యేలాగా. ఇలా వారానికి ఒకసారి చేసుకున్నారంటే చాలండి, ఇంటిల్లిపాది ఇష్టంగా ఆరోగ్యంగా ఉండొచ్చు. చూడండి, రెండు మిక్స్ అయ్యేట్టు బాగా కలపాలి. ఇక్కడ కొర్రలు అలాగే మినపప్పు మొత్తం అన్నీ మిక్స్ కావాలండి. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం ఒక 8 గంటలు అయితే దీన్ని బాగా పులియబెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక 8 అవర్స్ తర్వాత అయితే ఇలా బాగా పొంగింది. ఇలా ఇప్పుడైతే ఇలా పిండి ఇక్కడ గిన్నె అయితే పెట్టానండి. కొద్దిగా ఎక్కువ అయితే కింద అయితే పడకుండా సేఫ్టీగా ఇందులో పడేటట్టు. ఇప్పుడు ఇందులో మనమైతే ఉప్పు అలానే వంట సోడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వంట సోడా అలానే తగినంత సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. బాగా పులిసిందండి. ఇవి కొర్రలతో చేసిన దోశలండి. ఇవైతే హెల్త్కి చాలా మంచిది. చూసారా ఫ్రెండ్స్, ఈ దోశలోకి పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, అల్లం చట్నీ అయినా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకా దోశ అయితే వేసుకోవడమే. ఒక గంట ముందు అయితే మనం కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, మొత్తం మిక్స్ అయ్యేట్టు ఇలా కలిపేసుకో.
అయితే పెట్టాము. ఇప్పుడైతే ఆయిల్ అయితే రాసుకుంటే ఇలా ఆనియన్తో రాసుకున్నామంటే విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి ఎలాంటి దోశలైనా. కొర్రలతో చేసిన దోశ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారా, దోశ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడూ ఒకే రకం దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చూడండి, టేస్టీగా ఉండే దోశ అయితే రెడీ. ఇప్పుడే ఇక తీయడమే ఆలస్యం. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగా చాలా బాగా వచ్చాయి. ఇక్కడ చూసారా, మామూలు దోశల కంటే 10 రెట్లు ఎక్కువగా బాగున్నాయండి ఇలాంటి దోశలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా దీని మీద ఏదైనా ఇలా పొడి కూడా వేసుకున్నా, నేనైతే మునగాకు పొడి వేస్తున్నా అండి. ఇలా వేసుకొని ఇచ్చారంటే వద్దనకుండా తినేస్తారు. అయితే ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, korra dosa అయితే రెడీ. చూడండి, క్రిస్పీగా ఉండే దోశలు అయితే రెడీ అయిపోయాయి. అలానే పల్లీ చట్నీ అండి, పల్లీ కొబ్బరి చట్నీ, ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్నవారు ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే ఎలా వచ్చాయో ఏంటో అనేది అయితే మనము టేస్ట్ చేసి అయితే చూసేద్దామండి. చూసారా, చాలా క్రిస్పీగా ఉన్నాయి, అలానే చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.